Hi friends, welcome back to my channel. నేను మా తమ్ముడైతే మన ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్గా జరిగే పోలవరం ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. ఈ పోలవరం ఫెస్టివల్ ఎక్కడ ఉంటుందంటే తుని నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అది విశాఖపట్నం నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ పోలవరం ఫెస్టివల్ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లోనే. ఈ యొక్క ఫెస్టివల్కి చుట్టుపక్కల ఉన్న నూట యాభై ఊర్లు దగ్గర నుంచి అయితే ఈ ఫెస్టివల్కి వస్తారు. సో నేనైతే నేను మా తమ్ముడు చీరాల నుంచి అయితే బయలుదేరాము. చూస్తున్నారు కదా జనం ఎట్లా ఉన్నారో. ఈవినింగ్ ఫోర్ థర్టీకి జనం అయితే ఖాళీ లేరు. చూడు వెహికల్స్ అయితే ఎట్లా ఉన్నాయో. నేను మా తమ్ముడు అయితే కంటిన్యూగా హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మేమైతే దాంట్లో నుంచి వెళ్ళడానికి కూడా. సో ఈ యొక్క ఫెస్టివల్కి చాలా బందోబస్తు కూడా ఉంటుంది. చాలా ప్లేసెస్ నుంచి అయితే ఫెస్టివల్కి వస్తారు, డ్యాన్సులు వేస్తారు, పెద్ద పెద్ద బాంబులే పేలుస్తారు. కొండ కొండ ఉంటుంది, కొండ పైన కొండ పక్కనే బ్రిడ్జ్ ఉంటుంది సముద్రంలోనికి. నిజంగా పర్యాటకులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక్కడికి వస్తే. ఎంట్రన్స్లో లోనికి వెళ్ళేటప్పుడు గుడి అయితే ఉంటుంది. సో చాలా గుళ్ళు ఉంటాయి. చూస్తున్నారు కదా బొమ్మలు, ఒక జాతర తిరునాళ్ళ జరుగుతూ ఉంటది. ఆ గుడుల దగ్గర అయితే బాంబులు అయితే పేలుస్తారు. సో మేమైతే మేమైతే ఇంకా ట్రాఫిక్ లోనే అట్లాగే వెళ్తూనే ఉన్నాము. చాలా టైం అయితే పట్టింది. ఇంకా అలా మనం ముందుకు ముందుకైతే బీచ్కి అయితే వెళ్ళిపోవాలి. చూడండి.
మళ్ళీ జర కొంచెం ముందుగానే వస్తుంది, స్పేస్ అని దొరుకుతుంది. ఇప్పుడు లేట్ అయితే ఖాళీ దొరకదు స్పేస్.
సో లోనకైతే ఎంటర్ అయిపోయాము. కొండ అయితే ఎక్కేసాము. కొండ ఎక్కేస్తే అక్కడ చాలా మంది అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా ఫాలోవర్స్ కూడా చాలా మంది ఉన్నారు. చూస్తున్నారు కదా డ్రోన్ అయితే ఎగరేసాము. నిజంగా ఆ వ్యూ అయితే భలే ఉంటది అసలు. సో అట్లా కొండ మీద నుండి అలా డ్రోన్ అయితే ఎగరేస్తే పైనుంచి ఆ యొక్క టెంపుల్, కొండపైన టెంపుల్, ఆ యొక్క సముద్రం, ఆ సముద్రం మధ్యలో ఉన్న ఆ యొక్క బ్రిడ్జ్ అనేది నిజంగా చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్ళేర్లే నాకు తెలియకుండా వెళ్తే మాత్రం కామెంట్ చేయండి. మొత్తం అయితే డ్రోన్ షాట్ అయితే మొత్తం అంతా నీట్గా తీసాము. తీసి చాలాసేపు అయితే ఫొటోస్ అయితే దిగాము. తర్వాత అయితే ఇంకా బాంబులు అయి పేల్చడానికి బాంబులు అయి పేలుస్తున్నారని చెప్పి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి ఆ యొక్క వ్యూ అనేది.
అక్కడ ఉన్న కుర్రోళ్ళు అయితే అన్న డ్రోన్ అయితే భలే ఉందన్న వ్యూ మళ్ళీ మళ్ళీ ఎగరేయన్న అంటే చూస్తున్నారు కదా. సో నా మా పైనుంచి డ్రోన్ అయితే ఎగరేస్తే నిజంగా పైనుంచి వ్యూ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పైకి వెళ్ళిన తర్వాత వ్యూ అనేది మామూలు కనిపించట్లేదు అసలు. నిజంగా ఏదైనా చూడాలంటే డ్రోన్ షాట్లోనే చూడాలి. డ్రోన్ షాట్లోనే అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ప్లేస్ అంతానా. చూస్తున్నారు కదా, అక్కడే ఇంకో కొండపైన అయితే శివపార్వతి స్టాట్యూ అయితే ఉంటుంది. సో ఆ వ్యూ కూడా చాలా బాగుంటది. చాలా మంది అయితే అక్కడ వెళ్తూ ఉంటారు, వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని. అంటే ఒకటే స్పాట్ లో చాలా అయితే మనం చూడాల్సిన ప్లేసెస్ అయితే ఉంటాయి ఇక్కడ ఈ యొక్క పోలవరం విలేజ్ లోని. సో ఈ పోలవరం రేవు పోల రేవు పోలవరం విలేజ్ లో అయితే చాలా మూవీస్ అయితే తీశారు. ఆ బ్రిడ్జ్ మీద కానీ ఈ శివ స్టాట్యూ టెంపుల్ దగ్గర, ఆ కొండ మీద ఉన్న టెంపుల్ దగ్గర అయితే చాలా అయితే మూవీస్ కూడా తీశారు. చూడండి ఎంత బాగుందో ఆ యొక్క శివ స్టాట్యూ, కొండపైన పక్కన సముద్రం, ఆ సముద్రం పక్కనే బ్రిడ్జ్. నిజంగా ఈ యొక్క బ్యూటిఫుల్ వ్యూ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం ఈ ప్లేస్ అయితే.
Where the shadows play, the wind hums songs at the break of day.
ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకని ఎక్కువ ఇక్కడికి వస్తూ ఉంటాము.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet dark, etching patterns Leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountains
ఇక బాంబులు అయితే స్టార్ట్ అయిపోయి కంటిన్యూగా టూ అండ్ హాఫ్ అవర్ అయితే బాంబులు అయితే పేల్చారు. నిజంగా ఆ బాంబులు పేలుస్తూ ఉంటే మాకు భయం వేసింది, గుండెల్లోంచి అయితే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి. చూడండి ఎట్లా అయితే పేలాయి ఆ బాంబులు అనేవి.
with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ఎక్కడరా బా నన్ను తీరా వీడియో అందులో ఉంది ఆల్రెడీ. గ్యాస్ ప్రజెంట్ అయితే పోలవరం ఫెస్టివల్కి వచ్చాము. సో ఇది తుని తుని నుండి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది పోలవరం ఫెస్టివల్.
ఏరా బామ్మర్ది బామ్మర్ది లేదురా బాబు. పదరా. తడిచిపోయాను.
టెన్ నైంటీ పెట్టి ఫోర్ కే నాది పడుతుంది. ఫోర్ కే నాది.
ఊరికే పెట్టి నాకు ఊరికే పెట్టి మోడు మార్చి తౌడు పోయినట్టున్నారా? ఒకటి ఒకటి ఒకటే వేయాలి కానీ అన్నీ ఒకటి వెలిగిస్తున్నారు ఏంటి వీళ్ళు? అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఒరే వెనక జరిగిన బాబు, ఇందాక లాంటిదే ఇది.
గుడేస్తారా మన మీదకి?
తప్పదు.
పట్టపగలైపోతుందిరా ఇది. ఏమి నైట్ యాక్సెస్ తెచ్చుకుని నైట్ తీసుకున్నావా?
బ్రేక్ తర్వాత ఎలా వచ్చేది?
మరి నాది నైట్ కూడా పెట్టవచ్చు కదా.
ఇది కూడా మన వీడియో
అంతే కదా.
ఛార్జింగ్ లేదు.
ఓ.
నాకు తీసి పెడతాను. చూడు చెట్టు.